ఈ వారం Karkataka Rassi వారి ఫలితాన్ని పరిశీలించినట్టయితే ఆత్మ పరీక్షా వారంగా లెక్క వేసుకోవాలి. పునర్వసు నక్షత్ర జాతకులు చక్కనైనటువంటి రచనని చేయగలిగిన వాళ్ళు, కళాకారులైనటువంటి వాళ్ళు, అలాగే సంగీత శాస్త్రంలో ప్రవేశం ఉన్నటువంటి వాళ్ళు చేద్దాంలే అనేటటువంటి ఆ ప్రాలుమాలిక కారణంగా అవకాశాల్ని కోల్పోతారు. కాబట్టి అలాంటిది కాకుండా ధైర్యంగా ప్రయత్నిస్తే మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. పుష్యమి నక్షత్ర జాతకులు మంచి ఆలోచన కలిగిన వాళ్ళైనా ద్వంద్వ వైఖరిని అవలంబిస్తూ ఒకరికి మంచి కావాలనే తాపత్రయంతో ఈ వారం ఉండకపోయినట్లయితే వాళ్ళు యథార్థమైన విజయాన్ని సాధించగలుగుతారు. ఆశ్లేష నక్షత్ర జాతకులు మొండి పట్టుదలని కానీ విడినట్లయితే వాళ్ళు అందరికీ ఆదర్శప్రాయులవుతారు, అందరికీ ఆనందాన్ని కలిగించిన వాళ్ళు అవుతారు. ఇక ఈ వారం ఈ రాశివారు స్వచ్ఛంగా అమ్మవారిని ఆరాధించడం మంచిది. లలితా సహస్రనామ పారాయణాన్ని చేసుకోవడం అత్యవసరం. పులిహారని స్వయంగా చేసి నివేదన చేసి దేవ ఆలయాల్లో యోగ్యులైనటువంటి వాళ్ళకి పంచినట్లయితే చాలా ఆనందపడే అమ్మ యథార్థమైన సత్ఫలితాలని అందించగలుగుతుంది. ఈ వారం ఈ రాశివారు బంధుమిత్రులందరితోటి వినోదంగా విలాసంగా గడుపుకోవడం చాలా సంతోషకరం.